2023 సంక్రాంతి కానుకగా వాల్తేరు వీరయ్య జనవరి 13న ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. చాన్నాళ్ల తర్వాత megastar Chiranjeevi full length mass entertainer character నటిస్తున్నారు. రిలీజ్ డేట్ దగ్గర పడటంతో ప్రమోషన్ల జోరు పెంచుతున్నారు నిర్మాతలు. రామ్ చరణ్ తండ్రి కాబోతున్నాడనే శుభవార్తతో హుషారుగా ఉన్న చిరంజీవి వాల్తేరు వీరయ్య ప్రమోషన్లలో మంచి జోషుగా పాల్గొనడానికి సమాయత్తమవుతున్నారు. ఇప్పటికే ఈ చిత్రం నుంచి రిలీజైన బాస్ పార్టీ లిరికల్ సాంగ్ కి ఏకంగా 25 మిలియన్ల వ్యూస్ దక్కాయి. రీసెంట్ గా రిలీజైన రవితేజ టీజరు యూట్యూబ్ లో టాప్ ట్రెండింగ్ లో కొనసాగుతుంది. ఈ ఉత్సాహంతో నిర్మాతలు వాల్తేరు వీరయ్య ప్రమోషన్ల కోసం కొత్త పుంతలు తొక్కుతున్నారు. అవుట్డోర్ ప్రమోషన్ ని హోరెత్తించే ప్లాన్ చేశారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లోని అన్ని థియేటర్లకు స్టాండీలను పంపించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ స్టాండీ పోస్టర్ పై ఉండే చిరంజీవి కొత్త పోస్టర్ని రిలీజ్ చేశారు. స్టైలిష్ మాసివ్ లుక్ లో చిరంజీవి మెస్మరైజ్ చేస్తున్నాడు. వాల్తేరు వీరయ్యతో థియేటర్లలో పూనకాలు గ్యారంటీ అంటూ దర్శకుడు బాబీ మరింతగా ప్రేక్షకులను ఊరిస్తున్నాడు. శృతి హాసన్ కథానాయికగా నటిస్తున్న ఈ చిత్రం ఆమె కెరియర్కు మరో ఎసెట్ కానుందని చెబుతున్నారు. చిరంజీవి, శృతి హాసన్లపై యూరప్లో ఒక పాటని చిత్రీకరిస్తున్నారు బాబీ. మొత్తానికి వీరయ్య హుషారుతో ప్రమోషన్ల జోరు పెంచేశారు మైత్రి మూవీ మేకర్స్.